కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి షర్మిల గారు కాలికి బలపం కట్టుకొని కడప నియోజకవర్గం ఒక పార్లమెంటు పరిధితో పాటు మొత్తం అంతా తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద తీవ్రంగా టార్గెట్ చేసుకుంటూ కోర్టు పరిధిలో ఉన్న అంశాలను పదే పదే ప్రస్తావించుకుంటూ ఇటు సైడ్ వాళ్ళు ఎవరి విజ్ఞత వాళ్ళకు వదిలేస్తున్నామన్నారు కాబట్టి షర్మిల గారి వ్యాఖ్యలను వాళ్ళు పరిగణలోకి తీసుకోవట్లేదు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఈ మేడం గారు ఎన్నిసార్లు వయలేట్ చేసినట్లుంటుందో మనం చెప్పక్కర్లేదు. ఒకవైపు షర్మిల, మరొక వైపు సునీత గారు, వెరసి మొత్తం మీద అయితే వైఎస్ అనే ఫ్యామిలీ బ్రాండ్ను వీళ్ళు దెబ్బతీస్తున్నారు అని మొత్తం వైఎస్ కుటుంబమే డెఫినెట్లీ వీళ్ళ మీద తీవ్రమైనటువంటి కోపంతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు అన్నది ముమ్మాటికి నిజం. తాజాగా కూడా రాజశేఖర్ రెడ్డి గారి సోదరి, వివేకానంద రెడ్డి గారి సోదరి విమలా మేడం గారు, విమలమ్మ గారు మీడియాతో మాట్లాడుతూ కూడా తాను చేసిన కమెంట్స్ను కూడా చూడండి. ఒక వైఎస్ కుటుంబానికి ఆడబిడ్డగా రాజశేఖర్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారికి సోదరిగా నా మనసు కకావికలమై చాలా బాధతో తలాడ తలడిల్లిపోతూ ఉంది. వీళ్ళిద్దరూ మా కుటుంబాన్ని ఎందుకు బజారుకు లాగుతూ ఉన్నారు, కొంగు బట్టి ఓట్లు వేయండి అని చెప్పి దిగజారి అడుక్కుంటూ దానికి మళ్ళీ వైఎస్ కుటుంబాన్ని వాడుకోవడం ఎందుకు? అసలు నాయకత్వ లక్షణాలు అవి, నాయకత్వ లక్షణాల షర్మిలాకున్నది. ఆ అంటే అవినాష్ రెడ్డి చంపాడు అని పైపెచ్చు మళ్ళీ జగన్ కూడా మధ్యలోకి లాగుతూ ఇంత చిల్లర కామెంట్ చేయడం ఎందుకు? అవినాష్ రెడ్డి చంపంగా మీరిద్దరు ఏమన్నా కనుక అక్కడే ఉండి దగ్గరుండి చూశారా? మొత్తం మీరు మిమ్మల్ని సపోర్ట్ చేసే పార్టీలు, మిమ్మల్ని సపోర్ట్ చేసే మీడియా వాళ్ళే తీర్పులు ఇచ్చేస్తూ ఉంటే కోర్టులు ఎందుకు, విచారణ సంస్థలు ఎందుకు? విచారణ జరుగుతూ ఉంది కదా, విచారణ జరగనీయండి. ఇప్పుడు ఆ భాస్కర్ రెడ్డిని కూడా అన్ని రోజులు జైల్లోనే పెట్టారు కదా, ఇన్ని రోజులు ఉన్నాడు కదా ఆయన, మరి విచారణ జరుగుతూ ఉంది కదా, మరి నీవెందుకు ఇంత లేనిపోయిన అల్లరన్నీ చేసుకుంటూ మా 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 జగన్మోహన్ రెడ్డిని చివరికి అవినాష్ వాళ్ళ జగన్మోహన్ గారి భార్య గారిని కూడా విమర్శలు చేస్తూ ఉంటే ఎదుటి వాళ్ళు చూస్తూ ఊరుకొని అంత అల్లరి చేసి దిగజారి విమర్శలు చేసి మా కుటుంబం పరువు మొత్తం తీస్తూ ఉన్నారు. వివేకానంద రెడ్డి అన్న కూతురు నువ్వు కావచ్చు, కానీ నేను సొంత సిస్టర్ని, మాకు తెలియదా ఎవరేంటి అన్న సంగతి? ఏదో మీరిద్దరికే తెలిసినట్లు ఓ అని చెప్పి పెద్ద ఏంటి ఇదంతా చిల్లర వ్యవహారం అని చెప్పి మొత్తం మీద అయితే విమలమ్మ గారు చాలా చాలా మరి ఒక రకమైన ఆవేదన, ఆగ్రహం అని కూడా అనలేను. ఎందుకంటే వైఎస్ అనే ఫ్యామిలీకి ఉన్నటువంటి బ్రాండ్ ఏంటో, ఆ ఫ్యామిలీకి ఉన్నటువంటి ఇమేజ్ ఏంటో అందరికీ తెలిసిన విషయమే. ఆ ఇమేజ్కి మరకలంటించడం కోసం ఈ అక్కా చెల్లెలిద్దరూ వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలను వైఎస్ ఫ్యామిలీ కూడా హర్షించట్లేదు. మరి ప్రజలు హర్షిస్తున్నారా? ఎంతవరకు వీళ్ళకు మద్దతు పలుకుతూ ఉన్నారు, ఎంత తీవ్రంగా ద్వేషిస్తున్నారు, అసహించుకుంటున్నారు అన్నదానికి జూన్ నాలుగున విడుదలయ్యే ఫలితాలు ఏవైతే ఉంటాయో ఆ ఫలితాలే సజీవ సాక్ష్యాలుగా నిలవబోతూ ఉన్నాయి.